హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గత ప్రభుత్వం హయాంలో తెలంగాణ వ్యాప్తంగా ఎవరైతే గొర్రెల పంపిణీకి సంబంధించిన రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండి డీడీలు తీశారో అటువంటి వారందరికీ సంబంధించి తాజాగా ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. గత ప్రభుత్వం హయాంలో ఎవరైతే గొర్రెలు కావాలని దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ చేసుకున్నారో అటువంటి వారందరికీ ఇరవై ఆడగొర్రెలు ఒక పొట్టేలు అనేది ఒక యూనిట్ గా ఇవ్వడం జరిగేది. ఇందుకోసం లక్ష ఇరవై వేల రూపాయల ధర అనేది నిర్ణయించగా ఇందులో లబ్ధిదారుల యొక్క వాటాగా ముప్పై ఒక్క వేల రెండు వందల యాభై రూపాయలు చెల్లించాలని గత ప్రభుత్వంలో అయితే నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. మొదటి విడతలో భాగంగా డీడీలు చెల్లించిన వారందరికీ సంబంధించి ఈ యొక్క గొర్రెలు అనేది పంపిణీ చేయక, అయితే రెండో విడత పంపిణీ చేసే సమయానికి సంబంధించిన గొర్రెల ధర అనేది పెరగడంతో లక్ష ఇరవై ఐదు వేల రూపాయల ధరను లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలకైతే పెంచడం జరిగింది. ఇందులో లబ్ధిదారుల యొక్క వాటాగా నలభై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు చెల్లించాలని, ఈ విధంగా మూడు యూనిట్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ లో భాగంగా మూడో యూనిట్కు సంబంధించి ఎవరైతే డీడీలు తీశారో అటువంటి వారందరికీ సంబంధించిన డీడీ డబ్బులను తిరిగి చెల్లిస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రస్తుత ప్రభుత్వ పథకాలు అమలు చేస్తుండగా గతంలో అమలు చేసిన గొర్రెల పంపిణీకి సంబంధించిన ఈ యొక్క ఈ యొక్క పథకానికి సంబంధించి ఎటువంటి నిర్ణయాలు అనేది తీసుకోకపోగా ఎవరైతే గతంలో డీడీలు అనేది తీసి గొర్రెల పంపిణీ అనేది చేయలేదో అటువంటి వారందరికీ సంబంధించిన డీడీ డబ్బులను తిరిగి వారి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. జూన్ నెల రెండో విడతలో భాగంగా గతంలో ఈ యొక్క గొర్రెల పంపిణీకి సంబంధించిన డీడీలు అనేది తీయగా అక్టోబర్ అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఈ యొక్క నోటిఫికేషన్ అనేది విడుదల కావడంతో ఏదైతే ఈ యొక్క డీడీలు తీసుకున్నారో అటువంటి వారందరికీ సంబంధించిన డీడీ డబ్బులను తిరిగి వారి యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు అనేది జమ చేసే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు కలెక్టర్లు అయితే తెలియజేయడం జరిగింది. ప్రస్తుతానికి ఈ యొక్క ప్రభుత్వం హయాంలో ప్రస్తుతానికి ఈ యొక్క గొర్రెల పంపిణీ చేయకపోవచ్చు అనే సమాచారం అయితే రావడం జరిగింది. గతంలో ఎవరైతే డీడీలు అనేది తీసి ఉండి వారికి సంబంధించిన డబ్బులు అనేది చెల్లించున్నారో అటువంటి వారందరికీ సంబంధించిన ఈ యొక్క డబ్బులు అనేది తిరిగి వారి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేస్తున్నట్లు, ఆధార్ కార్డుకి లింక్ చేసిన బ్యాంక్ ఖాతాలకు సంబంధించిన వారి యొక్క బ్యాంక్ అకౌంట్ కు డబ్బులు అనేది వేస్తున్నట్లు, ఆధార్ కార్డు లేని వారికి సంబంధించి తిరిగి డీడీల రూపంలో డబ్బులు అనేది చెల్లిస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. లేదా దీనికి సంబంధించి కొత్తగా ఏదైనా సరే పథకాన్ని ప్రారంభించబోతున్నారా అనే దానికి సంబంధించి ఫ్యూచర్ లో మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ప్రస్తుతానికి మాత్రం తెలంగాణ వ్యాప్తంగా ఏదైతే గొర్రెల పంపిణీకి సంబంధించి గతంలో రిజిస్ట్రేషన్ చేసుకుని డీడీలు తీసున్నారో వారందరికీ సంబంధించి గొర్రెల పంపిణీ చేయలేదు కాబట్టి ఆ యొక్క డీడీలకి సంబంధించిన అమౌంట్ అనేది లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకు జమ చేసే విధంగా ఏర్పాట్లు పూర్తి చేసినట్లు సమాచారం రావడం జరిగింది.